కానీ అదే జనాంగం ముందు దేవుడు హెచ్చించి నిలబెట్టి చూపించాడు. ఆ రోజు పాట కూడా రాశాము. ఆ రోజు కూడా ఏంటండి, నిందించిన అవమానించిన ఈ లోక జనులు నన్ను త్రోసివేసిన విడువలేదయ్యా, ఎడబాయలేదయ్యా, నీ సన్నిధి నాతోనే ఉంచినావయ్యా, దూడినయ్యా నేను నీ పాద సేవ చేశానే ఆ పాట రాస్తూ వచ్చాను.
నిందించిన అవమానించిన
ఆ రోజు రాసింది ఆ పాట. అక్కడ మందిరంలో ఏడుచుకుంటూ వచ్చాను నేను. ఏడుచుకుంటూ వచ్చినప్పుడు ఆ ఏడుపులో కన్నీటిలోంచి వచ్చిన మళ్ళీ వచ్చిన తర్వాత నెల రోజులే కరెక్ట్గా 30 రోజుల్లో నా ప్రభు మళ్ళీ నన్ను మందిరంలో నుంచోబెట్టాడు. బలిపీఠం మీద నెల రోజులు తిరిగి వచ్చాక మళ్ళీ బలిపీఠం మీద ఉన్నా. నెల రోజులు తిరిగి వచ్చాక నాకు మందిరం వచ్చేసింది. ఏ మందిరం అయితే లేదు నీకని పంపించారో అదే మందిరాన్ని నా దేవుడు నాకు ఇవ్వటానికి నాకు నెల పట్టింది. అందుకే నేను నాకు మందిరం ఎన్నికైంది కాదని ఈ మధ్య నేను ఒక మందిరాన్ని వదిలిపెట్టి వచ్చినప్పుడు కూడా అదే అనుకున్నా, ప్రభు ఈ మందిరాలు దేవుని ప్రభు ఇలాంటి